హాయ్ అండి, welcome back to Jhansi abhiruchulu. ఈరోజు వీడియోలో నిమ్మకాయలు ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువ రోజులు నిలువ ఉండవు కదండి, పాడైపోతూ ఉంటాయి. అలాంటప్పుడు నిమ్మకాయలను ఈ విధంగా స్టోర్ చేసుకుంటే ఒక 6 మంత్స్ వరకు వాడుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. మన దగ్గర ఉన్న నిమ్మకాయలను నీట్గా కడిగేసి తేమ లేకుండా తుడిచేసుకుని వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకున్నా కానీ ఒక 20 డేస్ వరకు బాగుంటాయి. తర్వాత వాడిపోయినట్లు అయిపోతాయి లేదా కుళ్ళిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నిమ్మకాయల్లో ఉన్న రసాన్నంతా పిండేసుకోవాలి. ఇలా మొత్తం రసాన్నంతా ఒక బౌల్లోకి పిండుకోవాలి. ఇలా గింజలు ఏం లేకుండా నీట్గా పిండేసుకొని మొత్తం రసాన్నంతా ఒక బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి. ఇలా పిండి పెట్టుకున్న రసము మనకు ఒక 6 మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. మామూలుగా మనం మార్నింగ్ లెమన్ జ్యూసు తేనె కలుపుకొని తాగుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు అప్పటికప్పుడు పిండుకునే పని లేకుండా ఇలా ఈజీగా ఒకసారిగా పిండి బాటిల్లో స్టోర్ చేసుకుంటే కావాల్సినప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇలా సపరేట్ చేసుకున్న జ్యూస్ని ఏదైనా ఒక ప్లాస్టిక్ బాటిల్లోకి కానీ లేదా గాజు బాటిల్లోకి పోసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు వాడుకోవచ్చు. చూసారా, ఇలా చేయడం వల్ల ఎక్కువ రోజులు యూస్ చేసుకోవచ్చు. రసాన్ని సపరేట్ చేసుకున్న ఈ నిమ్మకాయ తొక్కలను కూడా పడేయకుండా ఎండబెట్టి పొడి చేసుకుని పిల్లలకి సున్నిపిండిలో కలుపుకోవచ్చు. లేదా తలకు పెట్టుకుంటే చుండ్రు ఎక్కువగా ఉన్న వారికి చుండ్రు తగ్గుతుంది.